విజయనగరంలోని చారిత్రాత్మక ఆస్తులను ప్రజలు కాపాడుకోవాలని జిల్లా కార్యదర్శి సూర్యనారాయణ గురువారం పట్టణ పౌర సంక్షేమ సంఘం నిర్వహించిన రౌండ్ సమావేశంలో ఆయన మాట్లాడారు.
లేకపోతే ఆ ప్రభుత్వ స్థలాలు కానీ భూములు కానీ ఇవన్నీ కూడా లూటీ చేసే ప్రయత్నం జరుగుతుంది. ఇప్పుడు గత ఆర్డీఓ ఆఫీస్ ఆయన చెప్పినట్టు అప్పుడు జరిగింది. అప్పుడు కూడా సిపిఎం పార్టీగా దాని మీద ఆందోళన చేశాం. చేసి తీయాల్సిన అవసరం ఏముందంటే నిధులు కొరత ఉంది, దాన్ని ఎక్కడో అభివృద్ధి చేస్తున్నారు. ఏం అభివృద్ధి చేశారు? అప్పుడు కూడా ఏం చేయలే. ఆర్డీఓ ఆఫీస్ కూడా ఇప్పుడు ఆయన చెప్పినట్టు వందల కోట్లు విలువ చేసే స్థలం అది. ఆ స్థలం కొట్టేసి ఎవరికో అప్పచెప్పి లీజులో ఏదో మొత్తానికి ఆ రకంగా చేశారు. ఇప్పుడు ఇది కూడా ఒకటి ఒకటి ఇప్పుడు కోలాడుతున్నారు. రైతు బజార్ లేపేశారు, రైతులకు అన్యాయం చేశారు, అది ఎక్కడికో పంపించారు, వాళ్ళకి ఏదో షెల్టర్ ఇచ్చి ఉండొచ్చు. అది కూడా పౌర సంక్షేమ సంఘం, ప్రజా సంఘాలు, సిపిఎం అందరూ పోరాడితే ఏదో వృద్ధి చూపించారు. లేకపోతే ఆ రైతులు 40-60 మంది కూడా ఎటో పోవాల్సిందే. అంటే మీరు రాజులుగా ఉండి ఈ జిల్లాని, ఈ జిల్లా కేంద్రాన్ని అన్ని రకాలుగా మేమే దాతృత్వం మాదే, మేమే ధర్మాలు చేసాం, మేమే విద్యాలయ దాతలుగా ఉన్నాం, ఇన్ని చేసాం. ఒక పక్క నుండి ప్రజలు అందరూ చెప్పుకునే పరిస్థితి. కానీ ఇవాళ వచ్చేసరికి ఈ పరిస్థితి ఏంటంటే చాలా అన్యాయం, చాలా దారుణం. ఇవాళ అది ఒకటితో ఆగలేదు. ఇప్పుడు నేను చెప్పినట్టు వరుస అన్ని కాలేజీలు, ఇప్పుడు సింహాచలం మేడ, తర్వాత ఎంఆర్ కాలేజ్, రకరకాల మార్క్సిస్ట్ పేరు మీద ఎక్కడెక్కడ ఉన్నాయో ఇవన్నీ కూడా మాకు కావాలి. గత ఎమ్మెల్యేగా వచ్చిన గత 6-7 నెలల నుంచి కూడా ఇది జిల్లా యంత్రాంగం మీద ఎమ్మెల్యేగా ఒత్తిడి చేస్తున్నట్టు మాకున్న సమాచారం. ఒత్తిడి చేసి మాన్సాస్ పేరు మీద ఎక్కడున్నా మాకు బదలాయించాలా, మా పేరు రాయాలని చెప్పేసి ఒత్తిడి తేవడం, దాన్ని జిల్లా కలెక్టర్ రిజెక్ట్ చేయడం, ఇవన్నీ చాలా జరుగుతున్నాయి. కానీ ఈవేళ వచ్చిన పదవితో అడ్డం పెట్టుకుని ఈ రోజు అధికారుల మీద ఒత్తిడి చేసి చేస్తావా చేయవనే దగ్గరికి ఈ రోజు పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ రకంగా చేస్తే ఈ జిల్లాలో, ఇంతకు ముందు కూడా చెప్పాం, ఈ జిల్లాలో ఈ హెడ్ క్వార్టర్లో జిల్లా కేంద్రం, ఈ కేంద్రానికి భవిష్యత్తు అవసరాలకి, అనేక రంగాలకి, అనేక విద్యాలయాలకి రకరకాల చేయాల్సిన భవనాలు ఇవన్నీ ఖాళీ స్థలాలు కావాల్సిన అవసరం ఉంది. జనరేషన్ జరుగుతుంది. ఇక్కడ కూడా కొంతమందికి ఇల్లు కావాల్సి ఉంది, పేదవాళ్ళకి ఇల్లు కావాల్సి ఉంది, రకరకాల అవసరాలు చాలా ఉన్నాయి. రోజు రోజుకు వస్తుంది, జనాభా పెరుగుతున్న నేపథ్యంలో ఇవన్నీ ఉన్నాయి. మరి ఇవన్నీ ఆయన దృష్టిలో లేవా? అది సొంత ఆస్తే, ఆయన ఆస్తే అంటే కాదని అంటున్నప్పుడు ఈ రకంగా ఎలాగా మీరు ఇస్తారని చెప్పేసి మనం చెప్తున్నాం. అందుకని ఇదేదో ఒకరిద్దరు సమస్య కాదు, ఇది ఇక్కడ కాకపోతే జిల్లాలో కూడా ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. అధికారం వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ భూములు ఉన్నాయి, ఎక్కడ బంజరు భూములు ఉన్నాయి, ఎక్కడ ప్రభుత్వాలు ఉన్నాయి, ఇవన్నీ ఎక్కడ చిన్న మొక్క ఉన్నా తీసుకొచ్చి మొత్తం వాళ్ళకున్న అధికారాన్ని ఉపయోగించి అది వాళ్ళ పనులు చేసుకున్న పరిస్థితి. ఇప్పటికే చాలా మట్టుకు విజయనగరం టౌన్ లోనే, హెడ్ క్వార్టర్లోనే చాలా చోట్ల కబ్జాలు అయిపోయి, చాలా కాలనీలు వేసాయి, చాలా చాలా భూములు మేనేజ్ చేసుకుని ఎవడు అధికారులు ఉన్నా, అది వైసీపీ ఉన్నాడా, తెలుగుదేశం ఉన్నాడా, లేకపోతే ఇంకో కాంగ్రెస్ ఉందా, ఎవడున్నా దాని చరిత్ర అదే, ఇప్పుడు వరకు జరుగుతుంది అదే. ఎవడున్నా ఈ ప్రభుత్వ ఆస్తులు, ప్రజల ఆస్తులు, బంజరు భూములు, ఈ భూములన్నీ చౌకగా కొట్టేయడం, అధికారాన్ని ఉపయోగించుకుని మొత్తం లూటీ చేయడం అనేది ఇప్పుడు జరుగుతుంది. అందుకని ఇవాళ సిపిఎం పార్టీ కానీ లేకపోతే ప్రజా సంఘాలు కానీ మొత్తం ఈ ఆస్తులు కాపాడుకోవాలి. ఇది ప్రజల ఆస్తులు, ప్రజలకు భవిష్యత్తులో అవసరాలు ఉంటాయి, ఈ జిల్లా అభివృద్ధికి ఆస్తులు అవసరం. కాబట్టి ఈ అవసరం ఉన్న మేరకు.